నిరుపేదరికాన్ని నుండి వచ్చాను కాబట్టి పేదల కష్టాలను తెలుసుకుని అందుకే తన సొంత నిధుల నుండి నిరుపేదలకు సాయం అందిస్తున్నారని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. చాలా మంది చిరు వ్యాపారులు సంపాదన లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మంత్రి నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. వారికి అండగా నిలిచేందుకు తన వంతు సాయంగా తోపుడు బండ్లు అందజేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు ధర్మవరం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
రా వెనక్కి రా.
రోజు వెనక్కి రండి, ఫోటో తీసుకుంటే వెనక్కి రండి.
Okay sir.
చేసుకో, బాగా చేసుకో.
వచ్చాన్నా.
నువ్వు రావద్దని చెప్పించే సార్ దగ్గర చెప్పించే మేము రా.
అది కాదు అండి. ఈరోజు నెల్లూరులో మా యొక్క పిల్లల యొక్క పిల్లలందరూ కలిసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు నలభై మందికి తోపుడు బండి ఇవ్వటం జరిగింది. నలభై ఏడు నలభై ఏడు బండ్లు నలభై ఏడు బండ్లు ఇవ్వటం జరిగింది. దాదాపు ఇంతవరకు యాక్చువల్గా నెల్లూరు సిటీలో ఎలక్షన్ అయిన తర్వాత నుంచి దాదాపు మూడు వందల బండ్లు పైగా ఇచ్చాం.
ఎందుకంటే పేదలు నిరుపేదలు వాళ్ళు బాడుగు బండ్లు పెట్టుకొని తోసుకుంటున్నారు. నేను ప్రచారంలో చూశాను, అడిగా ఎక్కడికి పోయినా ప్రచారంలో వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్థితి, జీవనశైలిని తెలుసుకోవటం కోసంగా వాళ్ళందరిని అడిగితే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒకటేను, సార్ నెలకి పదిహేను వందలు కడుతున్నాం, పద్దెనిమిది కడుతున్నాం, పన్నెండు వందలు కడుతున్నాం అని. సరే కనీసం వాళ్ళకి బండి ఫ్రీగా ఇస్తే కనీసం ఆ పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఫ్రీగా మిగులుతుందనే వస్తుంది మిగులుతుందనే ఉద్దేశంతో యాక్చువల్గా ఆ రోజుకి ఆ రోజు నిర్ణయించి ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానన్నాను. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఇచ్చాను కొన్ని, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా ఇచ్చాం. దాదాపు ప్రతి నెల ఒక ఇరవై నుంచి దాదాపు యాభై దాకా ఇస్తున్నాం. ఇది మా పిల్లలు, మా కుటుంబంలో ఉన్న పిల్లలందరూ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా పేదలు నిరుపేదలు కొద్దిగా లిఫ్ట్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం అంటున్నారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలో కిందన బాటంలో ఉండేవాడిని పైకి తీసుకెళ్ళి చేస్తున్నారు. అదేవిధంగా నిన్న పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది పట్టాలకు గాను ఆరు వందల ముప్పై మూడు పట్టాలు వర్చువల్గా సీఎం గారు ప్రజెన్స్.